సాయిబాబా దివ్య పూజా విధానం. శ్రీ సాయి దివ్య పూజ సంతోషం, శాంతి, శ్రేయస్సు మరియు కీర్తి కోసం అద్భుతమైన పూజ. చాలామంది భక్తులు ఈ పూజ చేసి తమ కోరికలను తీర్చుకున్నారు. శ్రీ సాయి మహిమ. శ్రీ సాయిబాబా ఎప్పుడూ మీ నమ్మకం ఎంత బలంగా ఉందో ప్రార్థన యొక్క ఫలితాలు గొప్పగా ఉంటాయి అని చెప్పేవారు. అలాగే కష్టాలు మరియు సందేహాలు చివరకు మనలో నిజమైన విశ్వాసాన్ని తెస్తాయి. ప్రతి ఒక్కరూ జీవితంలో చాలా పోరాటాల ద్వారా వెళ్ళాలి. మనం బాబాపై బలమైన విశ్వాసం కలిగి ఉండి భక్తితో ఆయనను ప్రార్థిస్తే మనకు మంచి ఫలితాలు లభిస్తాయి. కొందరు సాయి భగవంతుడని, మరికొందరు ఆయనే భగవంతుడని అంటారు. తన భక్తులకు సహాయం చేయడానికి మానవ రూపంలో వచ్చి షిరిడీని తన నివాసంగా చేసుకున్న ప్రభువు ఆయన. భక్తులు ఇప్పటికీ ఆయన లీలలను అనుభవిస్తారు. బాబాను నమ్మి ఆయనకు అంకిత భావంతో ఉన్న వారికి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. సాయిబాబా ఎల్లప్పుడూ వారిని జాగ్రత్తగా చూసుకుంటారు. బాబా పట్ల నిజమైన భక్తి ఉన్నవారికి జీవితంలో అన్ని రకాల ఆనందాలు లభిస్తాయి. సాయి లీలలు గొప్పవి. ఆయన తన భక్తులందరి కోరికలను తీరుస్తాడు. చాలా దయగలవాడు మరియు ప్రేమగలవాడు మన సాయిబాబా. శ్రీ సాయి దివ్య పూజ విధానం. ఈ దివ్య పూజను గురువారం నాడు చేయాలి. 5, 7, 11 లేదా 21 గురువారాల్లో దివ్య పూజ చేయాలని ప్రతిజ్ఞ చేయాలి. పురుషులు, స్త్రీలు మరియు పిల్లలు ఈ పూజ చేయవచ్చు. ఏ మతం, కులం వారైనా ఈ పూజ చేయవచ్చు. బాబాపై పూర్తి భక్తితో, నమ్మకంతో ఈ పూజ చేయండి. ఈ దివ్య పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండకండి. మీ భోజనం తినండి. బాబాకు ఎవరూ ఉపవాసం ఉండడం ఇష్టం ఉండదు. ఇది నిజంగా గొప్ప మరియు అద్భుత పూజ. దివ్య పూజ చేసే ముందు మీ అరచేతి పరిమాణంలో ఒక చిన్న తెల్లటి వస్త్రం ముక్క తీసుకోండి. దానిని పసుపు నీటిలో వేసి ముందు రోజు ఆరబెట్టండి. మీరు పూజ ప్రారంభించే గురువారం నాడు మీ పూజ గదిలో కొత్త వస్త్రం మీద బాబా విగ్రహం లేదా ఫోటో ఉంచండి. బాబాకు చందనం మరియు తిలకం ఉంచండి. మీ శ్రద్ధ మరియు ఆర్థిక సామర్థ్యం ప్రకారం తీపి సువాసన గల పువ్వుల మాల తయారు చేసి బాబాకు ఉంచండి. నెయ్యితో దీపాలు సమర్పించండి. అగర్బత్తి మరియు ధూపం సమర్పించండి. ఈ పూజ చేస్తున్నప్పుడు బాబాతో పాటు గణేశ విగ్రహం లేదా ఫోటో లేదా ఏదైనా ఇతర దేవుళ్ళ ఫోటోలను ఉంచండి. బాబా ముందు దివ్య పూజ కోసం ప్రతిదీ సిద్ధంగా ఉంచిన తర్వాత పసుపు ముక్కలో 1 లేదా 2 రూపాయి లేదా డాలర్ నాణెం వేసి దానిని కట్టండి.
బాబాకు మీ కోరిక చెప్పి సంకల్పం చేయండి. 5, 7, 11, 21 వారాల పాటు పూజ చేయండి. దీన్ని బాబా పక్కన ఉంచండి. మీరు పూజ ప్రారంభించే మొదటి గురువారం మాత్రమే మీరు రూపాయిని వస్త్రంలో కట్టాలి. పూజ కోసం కొన్ని పువ్వులు ఉంచుకోండి. సాయికి నమస్కారం చేసి బాబా మీద పూలు లేదా పూల రేకులు ఉంచుతూ అష్టోత్తరం చెప్పండి. తరువాత బాబా పాటలు, కథలు వినండి లేదా బాబాను ధ్యానించండి. హారతి ఇవ్వండి మరియు ప్రసాదం కోసం కిచిడీని తయారు చేసి బాబాకు సమర్పించండి. మీరు ప్రతిజ్ఞ చేసిన వారాల సంఖ్య పూర్తయిన తరువాత మీరు ఉద్యాపన చేయాలి. స్త్రీలు, పురుషులు లేదా పిల్లలను మీ ఇంటికి వీలైనంత ఎక్కువ మందిని ఆహ్వానించండి. వారికి కిచిడీని ప్రసాదంగా ఇవ్వండి మరియు తరువాత ఈ పుస్తకం ఇవ్వండి. మీ కోరిక ప్రకారం 5, 11, 21, 51 లేదా 101 పుస్తకాలను పంపిణీ చేయవచ్చు. సాయి అద్భుతాలు మరియు కీర్తిని ప్రచారం చేసి ఈ దివ్య పూజ పుస్తకం ఏ శరీరమైనా ఈ పుస్తకాలను ఎన్నిసార్లు పంపిణీ చేయవచ్చు. మీరు ఎక్కువ పుస్తకాలు పంపిణీ చేయగలిగితే మీకు అంత మంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. మీరు ఏమీ తినకుండా ఈ పూజ చేయకూడదు. బాబా ఉపవాసం ఇష్టపడరు. ఈ పూజ చేసేటప్పుడు మీరు తప్పక తినాలి. బాబా ఇలా అన్నారు, ఎవరైనా ఖాళీ కడుపుతో నన్ను ధ్యానిస్తే నేను దానిని అంగీకరించను అని. మీరు ఒక ప్రతిజ్ఞ చేసి దివ్య పూజ 5, 7, 11 లేదా 21 వారాలు పూర్తి చేసిన తరువాత మీరు ఒక ప్రతిజ్ఞ చేసి 5, 11 లేదా 21 వారాలు మళ్ళీ చేయవచ్చు. కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఒక నిర్దిష్ట గురువారం పూజ చేయలేకపోతే తదుపరి గురువారం చేయండి. మీరు ప్రతిజ్ఞ చేసిన గురువారం సంఖ్యను పూర్తి చేయాలని నిర్ధారించుకోండి. పూజను మీ ఇంట్లో మాత్రమే చేయండి. Thank you for watching.